రాష్ట్రమంతా షాక్, వీటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సమ్మర్ సీజన్ స్టార్ట్ కావడంతో నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూరగాయలు, పండ్ల రేట్లను భారీగా పెంచేస్తున్నారు మార్కెట్ నిపుణులు. అంతేకాకుండా ఎండలకు కూరగాయలు, పండ్లు లాంటివి తొందరగా పాడవుతున్నాయి. ఇక ఈ కారణంగానే వ్యాపారులు రేట్లు కూడా పెంచేస్తున్నారు. ఇక ఎండవేడికి మనుషులే పెట్టలా రాలిపోతుంటే కోళ్ళు ఎంత, అవి కూడా వేడిని తట్టుకోలేక మృత్యువాత పడుతున్నాయి. దీంతో చికెన్ రేట్లు పెరగడంతో పాటు ఇప్పుడు కోడిగుడ్ల రేట్లు అమాంతంగా పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే గత నెల రోజులుగా గుడ్డు ధరలు క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. ఈ మేరకు గత నెలతో పోల్చుకుంటే ఈ నెల గుడ్డు ధర డెబ్బై పైసలు పెరిగినట్లుగా తెలుస్తోంది. ఏప్రిల్ నెలలో నాలుగు రూపాయల ముప్పై ఐదు పైసలు ఉన్న, అంటే హోల్సేల్లో నాలుగు రూపాయల ముప్పై ఐదు పైసలు ఉన్న గుడ్డు ధర ఇప్పుడు మే నెలకు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలకు చేరింది. ఇక బయట రీటైల్ షాపుల్లో అయితే గుడ్డును ఆరు నుంచి ఏడు రూపాయల వరకు అమ్ముతున్నారు. దీంతో ఇప్పుడు డజను గుడ్లు డెబ్బై రెండు నుంచి ఎనభై నాలుగు రూపాయల వరకు పడు రేట్ అయితే పలుకుతోంది. ఈ ధరలు ప్రస్తుతం ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు మార్కెట్ నిపుణులు. ఏది ఏమైనా నమోదవుతున్న ఎండలకు, పెరుగుతున్న ధరలకు ప్రజలు ఉక్కిరిబిక్కిరి కావడంతో పాటు భయాందోళనకు అయితే గురవుతూ ఉన్నారు. సో రానున్న రోజుల్లో చికెన్ ధరలతో పాటు గుడ్ల ధర కూడా, అంటే సామాన్యుడికి నిత్యంగా వాడే గుడ్ల ధర కూడా మరింత పెరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.